TV4 telugu news కి స్వాగతం. మెదక్ జిల్లా టేక్మాల్ మండలం వ్యాప్తంగా ఆశా వర్కర్లను పోలీసులు ముందస్తు అరెస్ట్ చేశారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ మంగళవారం చలో హైదరాబాద్ కార్యక్రమానికి సిఐటియు నాయకులు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా హైదరాబాద్ వెళుతున్న ఆశా వర్కర్లను పోలీసులు ముందస్తు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఆశా వర్కర్లకు బీఆర్ఎస్ పార్టీ మండల నాయకులు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు భక్తుల వీరప్ప మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని ఆయన డిమాండ్ చేశారు. ఆశా వర్కర్లకు కనీస వేతనం 18,000 రూపాయలు అమలు చేయాలని, ఈఎస్ఐ, పీఎఫ్ సౌకర్యం కల్పించాలని వారు డిమాండ్ చేశారు. దీర్ఘకాలికంగా పేరుకుపోయినటువంటి ఆశా వర్కర్ల న్యాయమైన సమస్యలను ప్రభుత్వం పరిష్కరించాలని, అక్రమ అరెస్టులను వారు ఖండించారు. ఈ కార్యక్రమంలోని మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులు నాయకోటి భాస్కర్, సంజీవులు, సుధాకర్, మహేందర్, బాలకృష్ణ నాయకులు తదితరులు ఉన్నారు.
ఆశా వర్కర్ల సమస్యలను ఆశా వర్కర్ల సమస్యలను ఆశా వర్కర్ల సమస్యలను ఆశా వర్కర్ల సమస్యలను న్యాయమైన ఆశా వర్కర్ల సమస్యలను
పరిష్కరించాలి. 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 పరిష్కరించాలి.
ఆశా వర్కర్ల ఐక్యత.
మరి రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్లు సమ్మె చేస్తున్నటువంటి తరుణంలో మరి ఎక్కడ వారిని అక్కడ ఆశా వర్కర్ను పోలీస్ స్టేషన్ లోపల అదుపులో తీసుకోవడం అనేటటువంటిది విచారకరం. వారు ఆశా వర్కర్స్ వాళ్ళ వర్కే కాదు, కరోనా పీరియడ్లో కూడా ప్రాణాలకు తెగించి మరి గ్రామం లోపల మించినటువంటి పనులు చేస్తున్నటువంటి ఆశా వర్కర్కు న్యాయపరమైనటువంటి జీతం పెంపు విషయంలో కానీ, అదేవిధంగా మరి వారు కోరుతున్నటువంటి పిఎఫ్, ఈఎస్ఐ డిమాండ్, వాళ్ళ డిమాండ్లో ఉన్నటువంటి న్యాయపరమైన కోరికలను ప్రభుత్వం ద్వారా ప్రజాస్వామ్య పద్ధతిలో నిరసన తెలుపుతున్నటువంటి తరుణం లోపల ఈనాడు మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వము నిర్దాక్షిణ్యంగా ఎక్కడి వారిని అక్కడిని అదుపులో తీసుకొని మరి ఇట్టి సమ్మెను వాళ్ళు అణిచివేయాలనేటువంటి ధోరణి పైశాచికమైంది. కాబట్టి ఖచ్చితంగా ఇప్పటికైనా ప్రభుత్వము మరి ఈరోజు గ్రామాల లోపల మరి ఈ ఆశా వర్కర్ల సేవ నిజంగా చాలా కొనదాగినటువంటిది. ఒక ఆశా వర్కర్లు మరి ప్రభుత్వ ఉద్యోగుల కంటే ఎక్కువ కూడా సేవలు చేస్తూ గ్రామంలో ఉండేటటువంటి ప్రతి సర్వేను, అనారోగ్యవంతుల యొక్క సర్వే కానీ ప్రతి విషయంలో కానీ వాళ్ళు నిరంతరం సేవలు అందిస్తున్నటువంటి తరుణం లోపల వారికి న్యాయపరమైనటువంటి వేతనం చెల్లించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా రెగ్యులరైజ్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఖచ్చితంగా త్వరలో మీరు ఈ దీని పట్ల ఆశా వర్కర్ల పట్ల సానుభూతి చూసి వాళ్లకు గుర్తింపుని ఇవ్వకపోతే మరి రాబోయే రోజుల్లో కూడా ఉద్యమాన్ని తీవ్రతరం చేసి ప్రజాస్వామ్య పద్ధతిలో న్యాయపరమైనటువంటి హక్కులు సాధించుకోవడానికి మా వంతుగా వారికి మేము మద్దతిస్తూ భవిష్యత్తులో కూడా వారి యొక్క న్యాయపరమైన కోరికలు నెరవేరే వరకు కూడా సహకరిస్తూ ప్రభుత్వం మొండితనాన్ని విడనాడి వారి కోరికలను నెరవేర్చాలని ఈ సందర్భంగా కోరుతూ మా మద్దతునిస్తున్నామని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల కోరికలను, ఆశా వర్కర్ల కోరికలను.